నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో మహిళలు ఏ లక్షణాలు పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుందట. రోజు మహిళలు ఇలా చేస్తే పేదరికం ఇంటి నుంచి వెళ్ళిపోవడం ఖాయం. మొదటగా సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతోంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేటుగా స్నానం చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు వంటికి బాధలు తప్పవు. కుటుంబానికి వండి పెట్టడం దేవుడికి వంట చేసినట్లే కాబట్టి వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసి తర్వాత వంట ప్రారంభించాలి. దైవ ప్రార్థన చేసిన తర్వాత, నైవేద్యం సమర్పించిన తర్వాతే ఏదైనా స్వీకరించాలి. ఫుల్గా లాగించేసి దేవుడికి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి కలత చెంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. సూర్యాస్తమయం అయ్యాక తలదువ్వడం చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మహిళలు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. కోపం చిరాకుతో ఉంటే ఇంట్లో సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలని. ఇలాంటి కొన్ని చిన్న చిన్న కిటుకులు పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాదు, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. ఆల్ ట్రెండ్స్ ఛానల్. ఈ ఛానల్లో cinema reviews, latest news, mobile reviews, ఇంకా ఎన్నెన్నో విషయాలు, వీటన్నిటి గురించి రోజుకొక వీడియో ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ న్యూస్ ద్వారా అప్డేట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.